రెగ్యులర్గా మనం ఇంట్లో తాగడానికి అయితే ఇలా వాటర్ క్యాన్స్ని అయితే యూజ్ చేస్తాం కదండి. ఈ వాటర్ క్యాన్స్ మనం ఎక్కువ రోజులు యూజ్ చేసిన కొద్దీ ఇలా అయితే మనకు పాకురు అయితే పడతాయండి ఇవి. ఇలా పాకురుని అయితే మనం నార్మల్గా పాకురు పడ్డ క్యాన్లను కొందరు అయితే పడేస్తూ ఉంటారు. మేము కూడా స్టార్టింగ్లో దాన్ని మళ్ళీ క్లీన్ చేయలేక ఇలా అయితే కడిగేసుకొని అయితే చెట్లను అయితే పెట్టుకోవడం జరిగింది. కానీ మనం ఈ వాటర్ క్యాన్లను అయితే ఇంట్లో సింపుల్గా అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు. దాన్ని ఎలా క్లీన్ చేసుకుందామో ఇప్పుడైతే వీడియోలో చూద్దాం. ఈ వాటర్ క్యాన్ని మనం క్లీన్ చేసుకోవడం అయితే ఇలా దొడ్డుప్పు అంటే మనం క్రిస్టల్ సాల్ట్ లేదా కల్లుప్పు అని కూడా అంటారు. దీన్ని అయితే మనం క్యాన్లో అయితే వేసుకోవాలి. ఒక కప్పు వరకు అయితే సరిపోతుంది. ఈ కల్లుప్పుని అయితే యాడ్ చేసిన తర్వాత ఇందులోకి మనం పిండేసిన నిమ్మ తొక్కలు లేదా నిమ్మ రసాన్ని అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి. ఇలా నిమ్మ రసాన్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత అయితే దీనికి క్యాప్ అయితే పెట్టుకోవాలి. ఇలా క్యాప్ పెట్టుకున్న తర్వాత ఈ క్రిస్టల్ సాల్ట్ దీన్ని అయితే ఇలా మంచిగా షేక్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా షేక్ చేసుకున్న తర్వాత అయితే మనం కాసేపు ఇలా రివర్స్లో అయితే ఉంచుకోవాలి క్యాన్ని. ఇలా ఒక 3-4 times every 5 to 10 minutes అయితే పక్కకు పెట్టుకొని ఇలా అయితే షేక్ చేసుకోవాలి మంచిగా. ఇలా సాల్ట్ లెమన్తోని చేసుకోవడం వల్ల మనకు ఇందులో ఉన్న నాసు అయితే మొత్తం క్లీన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇలా ఒక 15 to half an hour ఆగిన తర్వాత ఇందులో అయితే మనం కొన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని షేక్ చేద్దాం.
ఇలా మనం ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత అయితే ఇందులో అయితే కొన్ని వాటర్ను కూడా యాడ్ చేసుకుంటున్నాం. అలాగే వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ అయితే మూత పెట్టేసుకొని దీన్ని అయితే మంచిగా ఇలా షేక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇందులోకైతే సాల్ట్తో అయితే మనకు ఇందులో ఉన్న నాసు అయితే మొత్తం పోయి వాటర్ అయితే మనకి ఇలా గ్రీన్ కలర్లో అయితే రావడం జరుగుతుంది. నాసు అయితే మొత్తం కంప్లీట్గా పోతుంది. క్యాన్ కూడా మనకి ఇలా తలతల మెరిసిపోయేటట్టు అయితే మళ్ళీ కొత్త క్యాన్ లా అయితే తయారవడం అయితే జరుగుతుంది. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ మనం ఒక 15 మినిట్స్ వరకు అయితే ఈ వాటర్ని ఇలాగే ఉంచడం వల్ల మనకు కింది సైడ్ ఉన్న నాచు కూడా అయితే క్లియర్ అవుతుంది ఈ సాల్ట్ లెమన్ వాటర్తో అయితే. మనం ఇలా నాచు పట్టిన క్యాన్లను కూడా ఈ విధంగా వేసుకోవడం వల్ల అయితే మనకి ఇలా క్యాన్ లోపల అయితే మొత్తం క్లీన్ అయిపోతుంది. మళ్ళీ ఈ క్యాన్ అయితే మనం పడేయకుండా వాడుకోవడానికి అయితే వీలుంటుంది. ఇలా వాటర్ అయితే క్లీన్ అయిన తర్వాత లోపల can clean అయిన తర్వాత ఈ వాటర్ని అయితే మళ్ళీ ఒక మగ్గులో తీసుకొని క్యాన్ మీద పోసేసుకొని మంచిగా అయితే ఒక బ్రష్ కానివ్వండి దేంతోనైనా ఈ లెమన్ సాల్ట్ వాటర్తో క్లీన్ చేసుకోవడం వల్ల పై పార్ట్ కూడా మనకు క్యాన్ అయితే క్లీన్ అవుతుంది.
మనం క్యాన్ లోపల అయితే కెమికల్ కానీ లిక్విడ్ కానీ యూజ్ చేసి అయితే క్లియర్ చేసుకోవద్దు. ఎందుకంటే మనం డ్రింకింగ్ వాటర్ వాడతాం కాబట్టి లోపల సైడ్ అయితే మనం సోప్ కానివ్వండి, కెమికల్స్ కానివ్వండి, ఇలాంటి వాటిని వాడకుండా సాల్ట్ మరియు లెమన్తో అయితే క్లీన్ చేసుకోవడం బెస్ట్. మనకు బయట సైడ్ can అయితే క్లీన్గా లేకపోతే ఇలా సోప్స్ కానివ్వండి, లిక్విడ్ కానివ్వండి వాడుకొని క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఈ సాల్ట్ లెమన్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు.
ఇట్లయితే నుర్రలకు అనిపిస్తుంది అదే మరకలేనా?
ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా అయితే మనకు ఒక కొత్త క్యాన్ లాగా అయితే రెడీ అవుతుందండి. మీ ఇంట్లో కూడా ఏమైనా ఇట్లాంటి వాటర్ క్యాన్స్ ఉంటే ఇలా క్లీన్ చేసుకొని ఒకసారి ట్రై చేసి ఎలా క్లీన్ అయిందో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.